Yes, this is Dr. RSS. Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ప్రస్తుతం అధిక వేడి, అధిక చలి రెండు ఉన్నాయి. ఈ పరిస్థితులలో చీని లేదా బత్తాయి మరియు నిమ్మ మొక్కలకు విపరీతమైన బంక తెగులు వస్తుంది. ఈ బంక తెగులు వల్ల మొత్తము తోటలోని ఒక వరుస వరుస పోతున్నాయి. సో నేను ఈ వీడియో మళ్ళీ ఎందుకు చేస్తున్నా అంటే ఆల్రెడీ బంక తెగులుకు సంబంధించి దాదాపు 4 వీడియోలు చేయడం జరిగింది. సో మళ్ళీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నా అంటే జాగ్రత్తగా గమనించండి. బంక తెగులు ఎందుకు వస్తుంది మళ్ళీ మీకు రిపీటెడ్గా చెప్తాను. దీని గురించి ఎన్ని వీడియోలు చేసినా తక్కువే, ఎందుకంటే బాగా పెంచిన కాపుకు వచ్చిన మొక్కలు ఖచ్చితంగా ఫలసాయం ఇచ్చే టైంకు చనిపోతున్నాయి. కాబట్టి బంక తెగులుకు సంబంధించి ఎన్ని వీడియోలు చేసినా అది తక్కువ సమాచారమే అవుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనకు బంక తెగులు ప్రధానంగా ఎందుకు వస్తుంది? Then ఒకటి, నెంబర్ 1, ప్రధాన కాండానికి పదే పదే నీరు తగులితే బంక యొక్క అనగా ఫైటోప్తిరా జాతికి చెందిన శిలీంధ్రాలు ఆ నీటి ద్వారా ప్రధాన కాండానికి లేదా మొక్కకు ఆశిస్తాయి. సో మొక్క లోపలికి ఎంటర్ అవుతాయి. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Then second one, ప్రధాన కాండానికి ఎటువంటి గాయాలు కాకూడదు. మనం గడ్డి తీసేటప్పుడు కానీ లేదా సేద్యం చేసేటప్పుడు కానీ ట్రాక్టర్ ద్వారా గాయాలు కాకూడదు. Then third one, infection అయిన మట్టిని ప్రధాన కాండం దగ్గర వేయకూడదు. అనగా ఏదైనా చెట్టు బంక తెగులు సోకి చనిపోయి ఉంటుంది, ఆ పాదులో ఉండే మట్టి మనం ఈ పాదులో వేసుకోకూడదు. మరియు ఏదైనా కానీ ఆ బంక తెగులు సోకిన దానికి సంబంధించిన ఆనవాళ్ళను మొక్క పాదులో వేయకూడదు. Then number 4, wild animals అనగా బయట తిరిగే ఏవైతే వైల్డ్ అడవిలో తిరిగే జంతువులు కానీ ఏవైనా కానీ మొక్క పాదులో పదే పదే కలియ ఫర్ ఎగ్జాంపుల్ అడవి పందులు కానీ లేదా ఏవైనా కానీ మొక్క పాదులో పదే పదే అంత చిందరబందర చేయడము, ప్రధాన కాండాన్ని దెబ్బతీయడం చేస్తే బంక తెగులు అటాక్ అవుతుంది. Then number 5, కొమ్మలు కత్తిరించేటప్పుడు లేదా కొమ్మలు కత్తిరించేవారు వారి యొక్క పనిముట్లను సరిగా శానిటైజ్ చేయకుండా, అంటే కడగకుండా అదేవిధంగా తెచ్చి తోటలో మొత్తం కటింగ్ చేస్తే అన్ని మొక్కలకు బంక తెగులు స్ప్రెడ్ అవుతుంది. Then number 6, so infection సోకిన ఏదైతే బంక తెగులు సోకిన చెట్లు తోటలో అదే విధంగా పెట్టుకుంటే వాటి నుంచి మొత్తం తోటంతా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవుతుంది. జాగ్రత్త గమనించండి. ఖచ్చితంగా ఏదైతే ఇన్ఫెక్షన్ సోకి వ్యాధి సోకిన మొక్కను తోటలో పెట్టనే పెట్టకూడదు.
సో కాబట్టి బంక తెగులు యొక్క ఫైటోప్తిరా జాతికి చెందిన శిలీంద్రం అనేది అనేక కారణాల ద్వారా మొక్కకు ఆశిస్తుంది. ముఖ్యంగా జాగ్రత్తగా గమనించండి, ఇప్పుడు ఎందుకు ఎక్కువ ఉంది? అధిక చలి, అధిక వేడి ఉన్నప్పుడు ఈ బంక తెగులు యొక్క లక్షణాలు చాలా ఉధృతిగా ఉంటాయి. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఏ విధంగా గుర్తించాలి మొక్కకు బంక తెగులు సోకింది అని ఏ విధంగా గుర్తించాలి? జాగ్రత్తగా గమనించండి. మొక్క ప్రధాన కాండం, భూమికి దగ్గరగా ఉండే ప్రధాన కాండం నీటిలో నానబెట్టినట్లు ఉంటుంది. మొత్తం తడిచిపోయి మనం ఏ విధంగా అయితే నానబెడితే ఎట్లుంటుంది అట్లుంటుంది. అదేవిధంగా ఆయిల్ మార్క్ కనపడుతుంది, అనగా ప్రధాన కాండం మీద ఆయిల్ పూసినట్లు ఉంటుంది. Then next ప్రధాన కాండం పైన నిలువున చీలికలు ఏర్పడతాయి, నిలువున చీలికలు ఏర్పడతాయి. Then next అక్కడక్కడ చీలికల నుంచి బంక కారుతూ కిందికి వస్తూ ఉంటుంది. ఎర్రటి ముదురు ఎరుపు వర్ణము, గోధుమ వర్ణంలో మనకు బంక బయటికి కనపడుతుంది. ఎస్, అదేవిధంగా బంక తెగులు సోకిన మొక్కలో పత్రాలు మొత్తం పసుపు వర్ణంలోకి మారిపోతాయి. పత్రాలు పసుపు వర్ణంలోకి మారిపోయి రాలిపోతాయి, ఒట్టి పుల్ల ఎక్కువగా పడిపోతుంది. అదేవిధంగా జాగ్రత్త గమనించండి, మొత్తము కాపుతో ఉండే మొక్క కాయలనేటివి మెత్తగా దూదిలాగా అయిపోతాయి, పసుపు వర్ణంలోకి మారిపోతాయి, కాంతి విహీనంగా తయారవుతాయి. మొత్తం చెట్టంతా చూస్తే మనము వాడు పెడితే ఏ విధంగా ఉంటుందో చెట్టు ఆ విధంగా ఉంటుంది. సో పక్క మొక్కతో పోల్చుకుంటే ఆ మొక్కను ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇటువంటి లక్షణాలన్నీ బంక తెగులు సోకిన మొక్కకు కనిపిస్తాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, బంక తెగులుకు మరొక ప్రధాన కారణం పొలుసు పురుగు. జాగ్రత్త గమనించండి, పొలుసు పురుగు కడప జిల్లా, అనంతపురం, ఇప్పుడిప్పుడే కర్నూలు కూడా స్ప్రెడ్ అయిపోతుంది. అదేవిధంగా నెల్లూరు నిమ్మజాతి మొక్కలు. ఎందుకు పొలుసు పురుగు స్ప్రెడ్ అవుతుందంటే జాగ్రత్త గమనించండి. ఏ మొక్కలో అయితే ఇమ్యూనిటీ పవర్ అనగా రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుందో అటువంటి మొక్కలకు పొలుసు పురుగు ఎక్కువగా అటాక్ అవుతుంది. పొలుసు పురుగును వెంటనే గుర్తించి ట్రీట్మెంట్ చేయకుంటే పొలుసు పురుగు యొక్క ఉధృతి ఎక్కువైపోయి మొత్తం కాండం పైన తెల్లగా పెయింట్ పూసినట్లు వచ్చేస్తుంది. బెరడులోని రసాన్ని పీల్చివేసి బెరడంతా పగిలిపోతుంది. బెరడంతా పగిలిపోయి బెరడు లోపల నుంచి బంక కారుతుంది. అదేవిధంగా స్టెమ్ బోరర్స్, కాండము తొలిచే పురుగులు ఎక్కువగా అయిపోతాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. బంక తెగులు భవిష్యత్తులో రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? నేను పదే పదే చెప్తూ ఉంటా. వర్షానికి ముందు, వర్షానికి తర్వాత beneficial micro organism, for example Trichoderma viride, Pseudomonas, Bacillus ఇవి ఖచ్చితంగా నెలకు ఒక్కసారి డ్రిప్ ద్వారా ఇవ్వండి. ఒకవేళ నెల్లూరు జిల్లా ప్రాంత ప్రజలు డ్రిప్ ఫర్టిగేషన్ లేకుంటే నిమ్మకు నీటి సాగు ద్వారా ఇవ్వండి. 200 లీటర్ల డ్రమ్లో ఫర్మెంటేషన్ చేసి ఒక్కొక్క మొక్కకు నీరు అందించిన తర్వాత 2 నుంచి 3 లీటర్లు మొక్క పాదులో వేసేయండి. ఈ విధంగా ట్రైకోడెర్మా, సూడోమోనాసు, బ్యాసిల్లసు క్రమం తప్పకుండా ఇవ్వడం వల్ల ఈ ఫైటోప్తిరా జాతికి చెందిన శిలీంధ్రాన్ని చాలా సమర్థవంతంగా అరికట్టవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఒకవేళ పొలుసు పురుగు ఉధృతి కనపడితే వెంటనే హార్టికల్చర్ ఆయిల్ లేదా పెస్ట్ ఆయిల్ నూనెలు సంబంధించినవి స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే పొలుసు పురుగుకు శ్వాస వ్యవస్థ అనేది పక్కన రంధ్రాలు ఉంటాయి, ఆర్థోపోడా వర్గానికి చెందింది. ఆ రంధ్రాలు క్లోజ్ చేసి ఊపిరాడకుండా చేసి చంపాలి. కాబట్టి ఉత్త ఇన్సెక్టిసైడ్ వేస్తే చనిపోదు. ఖచ్చితంగా వేప నూనె, కానుగ నూనె వంటి ఆయిల్స్ వేసి స్ప్రే చేస్తే పొలుసు పురుగు చనిపోతుంది. అందులో షాంపూ కానీ లేదా డిటర్జెంట్ సోప్ కానీ లేదా సర్పు కానీ యాడ్ చేసుకోండి. అదేవిధంగా మరొకసారి చెప్తున్నా, జాగ్రత్త గమనించండి. చీని లేదా బత్తాయి మరియు నిమ్మలో ఫీల్డ్ మానిటరింగ్ అనేది చాలా ముఖ్యం. అనగా తోటలు పరిశీలన అనేది కంపల్సరీ క్రమం తప్పకుండా చేస్తూ ఉండాలి. కొద్దిగా వాటి యొక్క లక్షణాలు కనపడుతూనే వెంటనే ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఎస్, ట్రీట్మెంట్కి సంబంధించి జాగ్రత్త గమనించండి. ఫస్ట్ ఎయిడ్ మనం ఏ విధంగా ఇంట్లో పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ అనేటివి పెట్టుకుంటామో అదేవిధంగా తోటలో ఎప్పటికీ బ్లైటాక్స్ లేదా కాపరాక్సీ క్లోరైడ్ అనేది ఎప్పటికీ నిల్వ ఉండాలి. ఏది రాని మొక్కకు వెంటనే కాపరాక్సీ క్లోరైడ్ పట్టించడము లేదా స్ప్రే చేయించడము లేదా మొక్క పాదులో వేపించడమో చేయాలి. ఫస్ట్ ఎయిడ్ అది. కాబట్టి మనకు పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఏ విధంగానో మొక్కలకు కాపరాక్సీ క్లోరైడ్ ఆ విధంగా కాపర్ మొక్కలకు ప్రధానమైన వ్యాధి నిరోధక శక్తిని అందిస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక చివరగా నేను వెహికల్లో వీడియో తీసేది డ్రైవింగ్ చేస్తూ అస్సలు తీయను. సో హ్యాపీగా మనకు కార్ డ్రైవర్ అయితే ఉంటాడు. చాలామంది రైతు సోదరులు అయితే సార్ డ్రైవింగ్ చేస్తూ వీడియో తీయొద్దు అని చాలామంది అడుగుతున్నారు. సో నేను చెప్పాలనుకుంటున్నాను, ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది చెప్తున్నాను. సో డ్రైవర్ మనకు భాష ఉంటాడు. సో ఒకసారి భాషని చూడొచ్చు. సో భాష డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. సో కాబట్టి నేను ఏదైతే ఎటువంటి డ్రైవింగ్ చేస్తూ వీడియో అయితే చేయడం జరగదు. సో కాబట్టి చాలామంది రైతు సోదరులు చెప్తుంటారు సార్ డ్రైవింగ్ చేస్తూ తీయొద్దని. సో వాళ్లకు చాలా thanks తెలియజేస్తున్నాను, ఎందుకంటే డ్రైవింగ్ చేస్తూ వీడియో అయితే తీయకూడదు. ఓకే, సో చాలామంది షార్ట్ వీడియోల్లో చేసేటప్పుడు నాకు ఈ కామెంట్ చేస్తూ ఉంటారు, వారి కోసం నేను చెప్తున్నాను, డ్రైవింగ్ చేస్తూ వీడియోలు అయితే తీయడం జరగదు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.